ఈ దినము మనము ధ్యానము నిమిత్తము చదువుకున్నటువంటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 27వ కీర్తన. ఈ కీర్తన మీరు చదువుతున్నప్పుడు జాగ్రత్తగా కంటిన్యూషన్ చూస్తే రెండు కీర్తనల కలగొలుపుగా కనబడుతుంది. ఇది నిజముగానే రెండు కీర్తనలు అనే విషయం నేను మీకు తెలియపరుస్తున్నాను. 6వ వచనము వరకు ఒక అర్థముతో కూడినటువంటి ఒక కంటిన్యూషన్ కనబడుతుంది. సడన్గా 7వ వచనం నుండి మరలా వేరొక ఉద్దేశము, వేరొక నడిపింపు కూడా కనబడుతుంది. ఇది నా మాట కాదు, పండితుల యొక్క అభిప్రాయమే. రెండు కీర్తనల కలగొలుపు ఈ 27వ కీర్తనలో మనము చూడవచ్చు. ఈ 27వ కీర్తన ఆధారముగా ఎవరైతే భయపడుతున్నారో, ముఖ్యంగా భయాలు అనేవి చాలా విషయాలను ఆధారంగా చేసుకుని వస్తాయి. ఆరోగ్య విషయంలోనూ నేను ఈ దినము చెప్తున్నాను, పరిస్థితులకు భయపడుతున్నటువంటి వారి విషయమై నేను ఈ దినాన ఈ కీర్తన ఆధారంగా ఒక చక్కని సందేశము, పరిస్థితులకు నువ్వు భయపడవద్దు, పరిస్థితులకు భయపడవద్దు, ఒక చిన్న సందేశం ఈ కీర్తన ద్వారా. ఈ కీర్తనను మీరు చదువుతున్నప్పుడు జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుడే మనకి సహాయము చేసి ఈ దినము రేపటి దినము నిరీక్షణతో మనల్ని నడిపిస్తాడు అనే ఒక చక్కని ఆలోచన ఈ కీర్తనలో మనకి కనబడుతుంది. దేవుడే మనకి ఈ దినము సహాయం చేసి రేపటి దినపు నిరీక్షణలో మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఇక్కడ కీర్తనాకారుడు రాస్తున్నప్పుడు నేను ఎవరికి భయపడుదును అనే మాటలు, మరలా కిందకి వచ్చేసరికి 3వ వచనం భయపడను అనే మాటలు. భయము అనేది ఒక చీకటి నీడ లాంటిది. అర్థమవుతుందమ్మా? చీకటి నీడ లాంటిది, పాపపు నీడ లాంటిది. ఎప్పుడైతే భయము కలిగి ఉన్నామో ఒక నీడ, పాపపు నీడ, చీకటి నీడ మనల్ని ఆవరించి, అంటే ఆ ఆవరించి అనే పదంలో మనకి ఏమి ఉంటుందంటే దానిలో మనలను బంధించి, పిరికితనంలో బంధించి మనలను నశింపజేస్తుంది. భయము ఎప్పుడైతే ఒక చీకటి నీడ వల్లే, పాపపు నీడ వల్లే మనల్ని ఆవరించినప్పుడు ఆటోమేటిక్గా పిరికితనము అనే బంధకాల్లోకి వెళ్ళిపోతాము, ఆ క్రమంలో నశించిపోతాం. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే భక్తుడు అంటున్నాడు, మన ఆత్మీయ జీవితానికి విశ్వాసులకు భయము అనేది మంచిది కాదు. భయం అనేది మంచిది కాదు. ఎప్పుడూ కూడా ఆత్మీయ జీవితానికి ఎవరైతే భయము అనేది కలిగి ఉన్నారో వారి ఆత్మీయ జీవితము కొలాప్స్ అయిపోతుంది అనమాట, నశించిపోతుంది. కానీ ఆత్మకు భయమున్న ప్లేస్లో మనకి ఏం కావాలంటే నమ్మిక, విశ్వాసము ఉంచాలి. ఆత్మకి ఎంత బలమైనా సరే విశ్వాసము ద్వారానే వస్తుంది. ఆ విషయమును ఇక్కడ దావీదు తెలియపరుస్తున్నాడు. దావీదు ఇక్కడ ప్రస్తుత పరిస్థితిని మనం చూస్తే ఏదో ఒక శత్రువులు తనను చుట్టుముట్టినట్లుగా, తాను ఒక ఇరకాటంలో బందీగా ఉన్నట్లుగా, నా చుట్టూ దండు, యుద్ధమునకు దండు దిగినను అనే ప్రస్తావన. అంటే యుద్ధ వాతావరణము మధ్యలో, శత్రువుల మధ్యలో ఒక బందీగా ఉండిపోయాడు అన్నమాట. అప్పుడు భయపడదునా అని ఒక ప్రశ్న వేసి, దేనికి భయపడుదును అని ఒక ప్రశ్నలాగా వేసి, నేను భయపడను. ఒకసారి మొదటి వచనం చూసుకుందాం చూడండి. యెహోవా నాకు వెలుగును. ఎందుకంటే భయము అనేది ఒక చీకటి నీడని చెప్పాను కదా, పాపము నీడని చెప్పాను కదా. ఈ చీకటి నీడకు నేను ఎందుకు భయపడాలి? ఈ పాపము నీడకు నేను ఎందుకు భయపడాలి? ఎందుకంటే యెహోవాయే నాకు వెలుగు, నాకు రక్షణ కూడా అని చెబుతూ మూడవ వచనానికి మనం చూస్తే, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదకి యుద్ధము వారు లేచినను సరే రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును అనే ప్రస్తావన చేస్తున్నాడు. దీనిని బట్టి కొన్ని మాటలు నేను మీకు తెలియపరచాలి అని ఆశపడుచున్నాను. పరిస్థితులను బట్టి భయపడకూడదు. ఎలాగా, ఎందుకు భయపడకూడదు అని ఒక ప్రశ్న వేస్తే, మొదటిగా ఈ కీర్తన అంతటినీ కూడా నమ్మిక మాత్రం ఉంచితే చాలు. ఈ మొదటి మూడు వచనాలు కూడా మనము చదివితే దేవుని యందు నమ్మిక అనేది కనబడుతుంది. దాన్ని పర్టికులర్గా 13వ వచనంలో చూస్తే ఆ పదము వాడబడుతుంది. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము. నమ్మకం ఇక్కడ పదప్రయోగం చేశాడు. కానీ మొదటి మూడు వచనాలు కూడా అక్కడ ఏం కనబడుతున్నాయి మనకి? మొదటి మూడు వచనాలు కూడా దేవుని యందు నమ్మిక కనబడుతున్నది. దేవుని యందు ఎందరైతే నమ్మిక ఉంచుతారో వారు పరిస్థితులకు భయపడనవసరత లేదు. ఎందుకు అంటే దేవుడు చేసే మొదటి కార్యము నేను మీకు తెలియపరుస్తున్నాను. ఆయన మనలను దాస్తాడు. ఎందుకు భయపడనవసరం లేదు పాస్టర్ గారు? పరిస్థితులకు ఎందుకు భయపడనవసరం? మీలో చాలా భయాలు ఉంటాయి. ఆరోగ్యకరమైన విషయాలు పక్కన పెడితే పిల్లల వివాహాలు జరగట్లేదు, భయము. అలాగే గర్భములు రావట్లేదు, భయము. ఆర్థిక విషయాలు సరిపడతలేదు, సమృద్ధిగా ఉండట్లేదు, భయము. భర్త, భార్య, బిడ్డల యొక్క వైఖరి, ప్రవర్తన, త్రాగుడు లేదా ఇతరత్ర వ్యసనాలు, భయము. ఇలాగ చాలా భయాలు. పరిస్థితులను బట్టి భయపడుతున్నారా? దేవుని యందు నమ్మిక ఉంచి మీరు భయపడవద్దు. అదేంటండి, నమ్మిక ఉంచితే మేము భయపడకుండా ఎలా ఉంటామంటే, ఒక సంఘటన నేను మీకు తెలియపరుస్తాను. ఏమిటి సంఘటన అంటే, దేవుడు అలా తన యందు విశ్వాసం ఉంచిన వారిని ఏం చేస్తాడంటే దాస్తాడు, తన చేతులలో దాస్తాడు. ఆ కాపుదల దాచే విధానం ఎలా ఉంటుంది అంటే, ఒక ఇన్సిడెంట్ దావీదుని మరలా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు, కానీ దావీదును కాకుండా మరి ఒక ఇన్సిడెంట్ నేను మీకు తెలియపరుస్తున్నాను. ఇశ్రాయేలీలు అని ఐగుప్తు దేశంలో వారు పిలువబడ్డారు.
యాకోబు సంతానము కరువు విషయమై వలస జీవులుగా ఐగుప్తు వెళ్ళిపోయిన తర్వాత 70, తర్వాత 71 అక్కడతో కలుపుకుంటే వారు కాస్త వందల వేల లక్షల సంఖ్యలోకి వెళ్ళిపోయినప్పుడు వారికి అసూయ కలిగింది. ఎవరికి? ఐగుప్తు రాజుకి, ఐగుప్తు ప్రజలకు అసూయ కలిగింది. అట్ the same time వారికి భయము కూడా కలిగింది. ఎందుకంటే వీరి యొక్క జన సంఖ్య పెరుగుతున్నది కాబట్టి రేపు అనిన తర్వాత మా మీద తిరగబడితే, మా మీద తిరగబడితే అనే ఒక వెంటనే వీరు జనసంఖ్య పెరగక మునిపే వీరిని అణచివేయాలి, అణచివేయాలి. ఒకటి భయముతో, రెండవది అసూయ. వీరు ఎక్కడి నుండో వలస వచ్చి మా యొక్క భూభాగమును ఆక్రమించి మా ముందే ఒక స్థిరమైన కట్టడాలు కలిగి జీవిస్తున్నారు. అసూయ. ఎక్కడి నుండో వచ్చిన వారు ఇక్కడ ఇప్పటికీ కూడా మీలో చాలామంది ఉంటారు. ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ ఇక్కడే ఏదో సెటిల్ అయ్యారనుకోండి, వెంటనే వారి పట్ల మీకు అసూయ ఉంటుంది చాలామందికి. అలాగ ఐగుప్తీయులు కూడా చేశారు వెంటనే. తర్వాత భయపడిపోయారు కూడా. ఈ రెండు విషయాలను బట్టి అఫీషియల్గా రాజే ఏం చేశాడంటే, హీబ్రూ జనాంగానికి సంబంధించినటువంటి ఈ యొక్క డెలివరీ చేస్తారు చూడండి, మంత్రసానులను ఈ యొక్క ప్రసవ సమయంలో కాన్పు చేయడానికి వారు ప్రత్యేకంగా మంత్రసానులు ఉంటారు. వారికి పిలిపించి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, ఇక మీదట హీబ్రూ స్త్రీ ఎవరైనా కనే సమయంలో మగబిడ్డ అయితే వెంటనే మీరు చంపేసేయండి, ఆడబిడ్డ అయితే బ్రతకనివ్వండి అనే అఫీషియల్గా ఇచ్చాడు ఆజ్ఞ. అయితే హీబ్రూ మంత్రగత్రులు వెంటనే చాలా ఒక ఆలోచన, ఒక దేవుని నడిపింపు కలిగి, దానికంటే ముందుగా దేవుని అందలి భయము చేత అనే పదము వాడబడింది. వారు ఆ విధముగా మగబిడ్డల్ని చంపలేదు. ఈ విషయం మరలా ఎవరికి తెలిసింది? రాజుగారికి తెలిసింది, ఫరోకు తెలిసింది. వెంటనే అడిగాడు. వారు చాలా నేగ్గా, అంటే తెలివిగా ఆన్సర్ ఇచ్చారు. అయ్యా, మేము వెళ్ళి మా యొక్క డెలివరీ కేసు చెయ్యక మునిపే వారు మనవలే, ఈ యొక్క ఇతర స్త్రీల వలె కాదండి, వారు మాకంటే చాలా చురుకుగా ఉన్నారు, తొందరగా ఉన్నారు, మేము వెళ్ళేలోగానే వారు కనేశారయ్యా అని చెప్పాడు. అయితే వారి మీద యాక్షన్ తీసుకోలేదు, కానీ మళ్ళా రెండవ ఆజ్ఞ ఇచ్చాడు. ఆ విషయం మీరు చాలామంది నోటీస్ చేయరు. మరలా రెండవ ఆజ్ఞ ఇచ్చాడు. ఏమిటంటే, సరే కంటే కన్నారు కానీ కనబడినటువంటి ప్రతి మగబిడ్డను కూడా ఏం చేయాలా?
మోషేని ఆ నదిలో ఎందుకు పెట్టింది అనుకుంటున్నారు వాళ్ళమ్మ? అక్కడ రెండవ ఆజ్ఞ మీరు ఎప్పుడు కూడా చూడరు, మొదటిదే చూస్తారు. రెండవ ఆజ్ఞ ఏం చేశాడంటే మరలా రెండవ నోటీస్ ఇచ్చాడు. సరే మీరు వెళ్ళేసరికి ప్రసవించేసింది అంటున్నారు కదా అందరూ కూడా, పుట్టబడిన మగబిడ్డలందరినీ కూడా నదిలో పారేసేయండి అన్నాడు. పుట్టబడిన బిడ్డలందరూ కూడా నదిలో పారవేసేయండి. అందుకనే ఆ నది ఎంచుకున్నది వారి తల్లి జమ్ము పెట్టెను కీలును పూసి ఆ నదిలోనే విడిచిపెట్టింది. మగ బిడ్డలందరూ కూడా అదే నదిలో మామూలుగా పడవేయబడతా ఉంటే మోషే తల్లి మాత్రం మామూలుగా పడవేయకుండా జమ్ము పెట్టెలో, మీరు చదువుకోండి, మీరు నిర్గమకాండం మొదట్లోనే రాయబడి ఉంటుంది, ఇది ఎక్కడికో కామెంటరీస్ దగ్గరికి వెళ్ళవసరం లేదు, అక్కడే రాయబడి ఉన్నది. అప్పుడు దేవుడు హీబ్రూ మంత్రగత్తెలను వారి వంశములను విస్తరింపజేసి వృద్ధిపరిచాడు. ఎందుకో తెలుసా? యెహోవా యందు వారు భయభక్తులు కలిగి ఉన్న ఒక్క విషయమును బట్టి. మీరు కూడా దేవుని యందు మీరు భయభక్తులు కలిగి ఉండండి, దేవుడు మీ కుటుంబాలని కూడా బహుగా విస్తరింపజేస్తాడు, ఆశీర్వదింపజేస్తాడు. ఫరోకు భయపడలేదు, కానీ దేవునికి మంత్రసానులు భయభక్తులు కలిగి ఉండడం చేత, ఆ భయము చేతనే పర్టికులర్గా అక్కడ పదాలు అలాగే రాయబడి ఉన్నాయి, దేవుని అందలి వీరు భయభక్తులు కలిగి ఉన్నారు కాబట్టి వీరిని దేవుడు విస్తరింపజేశాడు, ఆశీర్వదింపజేశాడు అనే మాటలు ఏదైతే అవునండి. నేను ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఎక్కడ నుండి, ఏ సింహాసనము మీద నుండి, ఏ అంతఃపురం నుండి ఈ ఆజ్ఞ రిలీజ్ అయిందో, హీబ్రూ జనమునకు సంబంధించినటువంటి మగబిడ్డలందరినీ కూడా సంహరించండి అని 2 సార్లు ఆజ్ఞ జారీ చేయబడిందో, అదే సింహాసనము, అదే అంతఃపురములోనికి మరలా దేవుని యొక్క దాచే విధానం ఎలా ఉంటుందంటే ఎంత ఆశ్చర్యంగా ఉన్నది. ఎక్కడ నుండి అయితే మరణ శాసనం రిలీజ్ అయిందో తిరిగి అక్కడే దాచివేయబడ్డాడు ఈ మోషే. అది దేవుని కాపుదల ఎలా ఉంటుందంటే మనము ఊహించలేని విధముగా ఉంటుంది. దేవుని అందలి నమ్మకము ఈ పని చేయగలదు. పరిస్థితులకు భయపడవద్దు మీరు. అదే ఇక్కడ రాయబడి ఉన్నది. నేను ఇంతవరకు కూడా ఒక సంఘటన ఆధారంగా చెప్పాను, కానీ ఇక్కడ మనం చదువుకున్నటువంటి 27వ కీర్తనలో, దావీదు కీర్తనలో 5వ వచనం అదే చెప్తుంది. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. మోషే పుట్టుతున్న సమయంలో ఆపత్కాలము మోషే లాంటి చిన్న బిడ్డలకు, కానీ యెహోవా యందు నమ్మిక ఉంచినటువంటి తన తల్లి, తన అక్క, వీరందరి యొక్క నమ్మకము మోషే ఆ పసితనంలో ఆపత్కాలంలో ఒక చక్కని తన పర్ణశాల, శత్రువు యొక్క స్థలమే స్థావరమే తనకి దేవుని యొక్క పర్ణశాలకి. ఇంకా అక్కడ ఎవడు రాగలడు? ఈ బిడ్డ ఎవడని ఎవడు మాట్లాడగలడు? ఎవడు కూడా ఊహించలేని కాపుదల. అక్కడ అదే రాయబడి ఉన్నది, పర్ణశాలలో నన్ను దాచును. ఆ పైన మాటలు మీకు గుర్తున్నాయి కదా, నేను ఎవరికి భయపడుదును, నేను ఎవరికి భయపడను? మూడవ వచనంలో, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. ఎందుకు భయపడదు? మీరు కూడా భయపడకూడదు పరిస్థితులకు. ఏం సార్ ఎందుకు భయపడకూడదు? దేవుడు తన పర్ణశాలలో నిన్ను దాస్తాడు, దాస్తాడు. మోషేని ఎలా దాచాడు? దావీదు విషయంలో కూడా సౌలు బారి నుండి ఎలాగ ఎన్నిసార్లు దావీదు గురించి చెప్పుకోవడంలో మనకి కంటిన్యూగా మా అలవాటని నేను మోషే ప్రస్తావన కూడా నేను ఇక్కడ చేయగలిగాను, మీకు అర్థమవుతుందని. చూడండి, ఎక్కడ నుండి మరణ శాసనము రిలీజ్ అయిందో అక్కడే మోషేని దేవుడు దాచాడు. దేవుని యందు నమ్మిక ఉంచు, పరిస్థితులకు నీవు భయపడవద్దు, దేవుడు నిన్ను నీ పరిస్థితుల్లో అదే రీతిగా దాస్తాడు అని నేను చెప్తున్నాను. రెండవ విషయం కూడా ఇదే కీర్తన ఆధారముగా పరిస్థితులకు భయపడవద్దు. ఎందుకంటే దేవుడు శత్రువులకు పైగా నీ తలను పైకి ఎత్తుతాడు. ఒకసారి 92వ కీర్తన 10వ వచనం సహాయం చేయండి. 92వ కీర్తన 10వ వచనము. అక్కడ ఒక చూడండి, ఒక పశువు అని మీరు ఆ యొక్క ఉద్దేశంతో చూడవద్దు, కానీ ఒక గొర్రెపోతు కొమ్మును పైకి ఎత్తిన విధముగా నీవు నన్ను పైకి ఎత్తుతావు. పరిస్థితులకు మీరు భయపడొద్దమ్మా. దేవుడు ఏం చేస్తాడంటే శత్రువు కంటే నీ తలను పైకి ఎత్తుతాడు. ఇదే మోషేని మరలా జ్ఞాపకం చేసుకుందాం. ఇద్దరిని చంపేసిన తర్వాత ఏం చేశాడు? ఒకవేళ ఈ విషయము సమాజానికి, ముఖ్యంగా ఫరోకి తెలిస్తే ఏమైపోవాలి? నేను చంపేస్తాడు. వెంటనే అక్కడ నుండి అవమానముతోనూ భయముతోను, ఈ రెండు విషయాలు కూడా అవమానముతోనూ భయముతోనూ పారిపోయాడు. ఎక్కడ నుండి తల ఎత్తుకోలేక అవమానముతో దించుకొని భయముతో అతడు ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోయాడో, తిరిగి మరలా అక్కడికే వచ్చి అదే సింహాసనం దగ్గరికి వచ్చి ఫరో ఎదుట మోషే మాట్లాడగలిగాడా లేదా? మాట్లాడడమే కాదు, ఈ విషయాలన్నీ కూడా చెప్పాడు. నేను నత్తివాడిని, ఇదిగో నేను ఇంతకుముందు ఇలా చేశాను, అవన్నీ కూడా చెప్పినా సరే నేను నీకు తోడుగా ఉంటాను. ఫరో ముందుకు వెళ్ళి మాట్లాడడమే గొప్ప కాదండి. ఫరో ఎదుట నామోషి లేకుండా, అంటే అవమానింపబడకుండా తల ఎత్తుకొని మాట్లాడే స్థితి. ఆ పాములు కర్రను పాముగా చేసే విధానం దగ్గర ఎవరు సిగ్గుపడ్డారు? ఎవరు తగ్గిపోయారు? ఎవరు ఓడిపోయారు? ఫరో యొక్క మాంత్రికులు, వారి యొక్క తంత్రాలు వేసేవారు. అంటే ఫరో ఓడిపోయాడు, మోషే తల ఎత్తుకున్నాడు. ఆ చేతిని హిమముగా కుష్టి వ్యాధి గలగా మార్చేటప్పుడు ఎవరు తల ఎత్తుకున్నారు? ఎవరు తల దించుకున్నారు? ఫరో తల దించుకున్నాడు, మోషే తల ఎత్తుకున్నాడు. ప్రతి తెగులు కూడా అమలు కాబడుతున్నప్పుడు ఎవరు తల ఎత్తుకున్నారు? ఎవరు మోషేని ఆశ్రయించారు తల దించుకొని? ఫరోయే. ఎక్కడైతే మన తల దించివేయబడినదో పరిస్థితులకు నువ్వు భయపడవద్దు. నీ శత్రువులకు మించి నీ తల పైకి గొర్రెపోతు కొమ్మును ఎలా పైకి ఎత్తుతాడో దేవుడు నీ తలను పైకి ఎత్తుతాడు. పరిస్థితులకు నువ్వు భయపడవద్దు, దేవుని యందు నమ్మిక మాత్రము ఉంచు. దేవుని యందు నమ్మిక ఉంచితే చాలు, ఆయన నిన్ను దాస్తాడు తన పర్ణశాలలో. దేవుని యందు నమ్మిక ఉంచు, నీ తలను శత్రువుల తల కంటే పైకి ఎత్తుతాడు. ఒక్క మోషేయే కాదండి, అహాబు యెజెబెలు ఎదుట ఏలియా ఒక్కడిగా మిగిలిపోయాడు. అందరూ ఒకటైపోయారు. తల దించుకునే సమయం. కానీ రోషము కలిగిన వాడిగా నేను ఒంటరిగా ఉండిపోయాను. ప్రజలకు పిలుపునిచ్చాడు, ఎన్నాళ్ళ వరకు మీరు రెండు తలంపుల మధ్యన మీరు ఉంటారు అంటే ప్రజలు, తన ప్రజలు, స్వకీయ జనాంగము ఏలియా మాట వినలేదు. వారు ఆన్సర్ ఇవ్వలేదు. మీరు ఎన్నాళ్ళ వరకు రెండు తలంపులు అంటే అలాగే ఉండిపోయారు. కానీ ఒక్క ఆన్సర్ ఎవడు ఇవ్వలేదు. అయితే రోషము కలిగిన వాడుగా ఒక్కడే ఉన్నాడు. రాజా ఎవడో, శత్రువు ఎవడైనను సరే, రాజైనను సరే, రాణి అయినను సరే, అతనికి పైగా ఏలియా యొక్క తలను దేవుడు పైకి ఎత్తడా లేదా ఆ యొక్క బలి పశువు సమర్పణ సమయంలో? అంత మాత్రమే కాదు, చాలామంది గొలియాతు దగ్గర ఎంతో విర్రవీగాడు దావీది. కీర్తన రాసిన దావీదే తల పైకెత్తుకోగలిగాడా లేదా? తల పైకెత్తుకోగలిగాడు. సౌలు దగ్గర కూడా తల పైకెత్తుకున్నాడా లేదా దావీదు? ఇలాగా ఎంతమంది శత్రువులు ఉన్నను సరే పరిస్థితులకు నువ్వు భయపడవద్దు. దేవుని యందు నీవు నమ్మిక ఉంచు, దేవుడు నిన్ను దాస్తాడు. రెండవది, నీ తలను పైకి ఆయన ఎత్తుతాడు. రెండవ విషయం కూడా నేను మీకు తెలియపరిచాను. మూడవ విషయం కూడా నేను మీకు తెలియపరుస్తున్నాను. అదే ఇక్కడ 6వ వచనంలో, అమ్మ రెండో విషయం చెప్పేటప్పుడు 6వ వచనంలో అదే రాయబడి ఉన్నది. 27వ కీర్తన 6వ వచనం, ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. అందుకనే మీరు భయపడవద్దు. మూడో విషయం కూడా నేను మీకు తెలియపరుస్తున్నాను. ఏమిటి అంటే, అహాబు యెజెబెలు దగ్గర నుండి ప్రాణభయముతో పారిపోతున్నటువంటి ఈ ఏలియా ఒకనొక టైంలో ప్రార్థన లేదా తన యొక్క మనసు ఏమిటి, ఇంకా చనిపోదామనే కదా, ఈ మాటలు మీకు తెలుసు కదా, చదువుకున్నారు కదా, ఇంకా చనిపోవాలి అనే నిర్ణయం తీసుకున్నాడండి ఏలియా. కానీ అలాంటి స్థితిలో ఏలియాని పోషించి చేర్చుకొనిన వాడు ఎవరు? ఈ మస్తకి వృక్ష బదిరీ వృక్షము క్రింద నువ్వు ఉండు, తర్వాత ఏటి నీళ్లను తాగు, తర్వాత కాకోలముల చేత నీకు ఆహారం పంపిస్తానని, తర్వాత సారేపతిలో ఉంటున్నటువంటి విధవరాల దగ్గరికి వెళ్ళమని, ఇవన్నీ కూడా తన స్వరమును వినిపించి తన కార్యములు చేసి ఈ రీతిగా ఏలియాని ఆ సమయంలో చేర్చుకున్నవాడు ఎవరు? మరి ఏలియా యొక్క కుటుంబీకులు ఎవరు లేరా? ఏలియా యొక్క కుటుంబీకులు ఎవరు లేరా? ఏలియా పెద్ద ప్రొఫెసర్ ఆయన. మాకు అప్పుడప్పుడు ప్రొఫెసర్లను పిలుస్తామే, అంతకు మించిన గొప్ప ప్రొఫెసర్ గారు ఆయన. ఎందుకంటే కర్మేలు పర్వతము అనే ఆ పేరు విన్నారా? పర్వత శ్రేణి అంతా కూడా ఒక బైబిల్ థియాలజికల్ కాలేజ్ అది. కర్మేలు పర్వతం అంతా కూడా ఇప్పుడు మేము ఏదైతే ఆ గురుకులని ఏసిటిసి అని ఇలాగ అంటున్నాం కదా, అలాంటిది అది కర్మేలు పర్వతం. అక్కడ చిన్న చిన్న పర్వత శ్రేణిని ఆ కొండలను తొలిపించిన ఒక గుహలలో ఈ యొక్క ప్రొఫెసర్ గారు శిష్యులకు తరబీదు ఇచ్చేవాడు. అలాంటి శిష్యులలో ఒకడే ఎలీషా. వీరందరూ కూడా ప్రవక్తల శిష్యులలో ఒకడు చనిపోయాడు. తన భార్య వచ్చి, అయ్యా నీ శిష్యులలో నా భర్త ఒకడు అద కర్మేలు పర్వతం అంతా కూడా శిష్యులు ట్రైనింగ్ అయ్యే స్థలము అది, థియోలాజికల్ బైబిల్ కాలేజ్ అది. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఆ శిష్యులలో తన తోటి ప్రొఫెసర్ ఎవడో రాలేదు ఈ కష్టకాలంలో. తను తరబీదు ఇచ్చే శిష్యులలో ఒక్కడు రాలేదు, అయ్యో మా గురువు గారు ఆపత్కాలంలో ఉన్నాడని. తన కుటుంబంలో ఒక్కడు రాలేదు, ఎరిగిన వాళ్ళు ఒక్కడు రాలేదు, ఎవ్వరూ చేరదీయలేదు, ఎవరు కూడా చేరదీయలేదు. మరి ఎవరు చేరదీశారు? యెహోవా యందు నమ్మిక ఉంచు, ఆయన నిన్ను అదే ఇక్కడ రాయబడినటువంటి మాట. 10వ వచనం చూడండి, 27వ కీర్తన 10వ వచనం. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. ఏలియాని ఎవరు చేరదీశారు? యెహోవాయే. దావీదు ప్రతి పరిస్థితిలో కూడా ఎవరు చేరదీశారు? యెహోవాయే చేరదీశాడు. నేను ఈ దినాన మీకు ఇస్తున్న సందేశం ఏంటంటే, పరిస్థితులకు నువ్వు భయపడవద్దు. నా అంశము, నా సందేశము. ఎందుకు భయపడవద్దు? దేవుని యందు నమ్మిక ఉంచు చాలు, ఆయన నిన్ను దాస్తాడు. మొదటి విషయం.
రెండో విషయం, దేవుని యందు నమ్మిక ఉంచు, నీ తలను శత్రువు తల కంటే పైకి ఎత్తుతాడు. రెండో విషయం. మూడో విషయము, దేవుని యందు నమ్మిక ఉంచు, ఎవ్వరు విడిచిపెట్టినా చేరదీసినా చేరదీయకపోయినా ఆయన నిన్ను చేరదీస్తాడు. ఏలియాని చేరదీశాడు, హన్నాను చేరదీశాడు. అలాగనే మరి సారా యొక్క దాది ఎవరు? హాగరును చేరదీశాడు. ఇక్కడ దావీదును చేరదీశాడు ఎన్నోసార్లు. ఎవరు చేరదీయలేదు వారిని, యెహోవాయే వారిని చేరదీశాడు. దేవుని యందు నమ్మిక ఉంచితే చాలు దేవుడు చేసే కార్యాలు. అందుకనే పరిస్థితులకు నీవు భయపడవద్దని చెప్తున్నాను. ఇది మూడవ విషయం. నాలుగవ విషయాన్ని కూడా నేను మీకు తెలియపరుస్తాను. ఏమిటంటే, దేవుడు తన యందు నమ్మిక ఉంచితే చాలు, ఆయన నిన్ను నడిపిస్తాడు తన మార్గంలో, తన మార్గంలో నడిపిస్తాడు. ఉదాహరణకి మొన్నటికి మొన్న మనము ఒక సీజన్ జరిపించుకొని ఇప్పుడు ఎపిఫానియా సీజన్లోకి వచ్చాము కదా. మొన్న మనం జరిగించుకున్న సీజన్ ఏంటి? Advance season. Advance సీజన్లో లేదా ఎపిఫానియా సీజన్లో ఉంటున్నాం. ఈ ఎపిఫానియా అనగా అన్యజనుల కొరకైన మన ప్రభువుని యొక్క ప్రత్యక్షత. అన్యజనులు అనగా యేసు ప్రభు యొక్క పుట్టుక జనన వృత్తాంతంలో ఎవరిని అన్యులుగా భావిస్తామంటే తూర్పు దేశపు జ్ఞానులు. వారినే తీసుకుందాం. జ్ఞానులు సరాసరిని నక్షత్రమును చూసి ఎక్కడికి వచ్చేసారు? బెత్లెహేము లేకపోతే యెరూషలేము ప్రాంతానికి, యూదయ ప్రాంతాలకు వచ్చేసారు. మరి ఏంటో తెలియదు, యెరూషలేము నక్షత్రం అంతవరకు చూపించి అప్పుడేమన్నా చూపించకుండా అది మాయమైపోయిందేమో, అంతే కదా. వీరు నేరుగా ఎక్కడికి వెళ్ళిపోయారు? అంతఃపురంలోనికి, రాజుగారి యొక్క కోటలోకి వెళ్ళిపోయారు. అక్కడ అడిగారు, మరి నక్షత్రము అంతవరకు నడిపించింది, అంతవరకు తర్వాత ఎందుకు నడిపించలేదు అంటే మరలా కొంచెం గ్యాప్ తీసుకొని మరలా వారు బయటకు వచ్చిన తర్వాత మరలా వారిని నడిపించింది నక్షత్రము, అంతే కదా. హేరోదు దగ్గర నుండి వచ్చిన తర్వాత మరలా ఎవరు నడిపించారు? నక్షత్రమే నడిపించింది. ఈ మధ్యలో నడిపించవచ్చు కదా అంటే అసలు అక్కడ జరగవలసిన కొన్ని కార్యక్రమాలు జరగాలి దేవుని చిత్త ప్రకారం. రామాలో అంగలార్పులు అనే ప్రవచనము నెరవేర్చడానికి ఇది కొంతసేపు ఆగినది. ఈ క్రమంలో హేరోదును కలుసుకోవడము, హేరోదు తన యొక్క జ్ఞానులను మరి అందరినీ కూడా పిలిపించడము, మంత్రులను వారి చేత ఆరాధించడము, తర్వాత వీరు వెళ్ళి, మీరు వెళ్ళి తిరిగి వచ్చి నాకు ఎక్కడ ఉన్నాడో చెప్తే నేను కూడా వెళ్ళి ఆరాధిస్తాను అని చెప్పాడు కుయుక్తితో. అయితే వెళ్ళినటువంటి జ్ఞానులకు ఎవరు బోధించారు? మరలా తిరిగి ఇదే మార్గంలో రావద్దని ఎవరు దేవుడే తన యొక్క దూతల చేత ఇదిగో స్వప్నమందు వారికి తెలియపరిచాడు, మీరు మరలా హేరోదు దగ్గరికి వెళ్ళొద్దని. దేవుని మార్గంలో జ్ఞానులను నడిపించాడు. ఆ విషయం మీకు అర్థమవుతుందా? ఎందుకంటే మరలా ఇదే మార్గంలోనికి నడిపించలేదు. అలాగ దేవుడు నిన్ను కూడా తన మార్గంలో ఆనాడు జ్ఞానులను ఎలా నడిపించాడో దేవుడు నిన్ను కూడా నడిపిస్తాడు. పరిస్థితులలో నువ్వు భయపడవద్దు. దేవుడు జ్ఞానులు నడిపించిన దేవుడు నిన్ను కూడా నడిపిస్తాడు. ఆ విషయం ఇక్కడ రాయబడి ఉన్నది. 11వ వచనము, 27వ కీర్తన 11వ వచనం, యెహోవా నీ మార్గమును నాకు బోధింపుము. 139వ సంకీర్తన కూడా గుర్తుంది కదా. 139వ సంకీర్తన కూడా, దేవా నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూచి దాని నుండి నన్ను తప్పించి నిత్య మార్గములో, లేదా నీ మార్గంలో, లేదా నీతి మార్గంలో నన్ను నడిపించమని. ఎక్కడా కూడా అదే, యెహోవా నీ మార్గం నాకు బోధింపుము, నీ కొరకు నా కొరకు పొంచి ఉన్న వారిని చూచి సరళమైన మార్గమును నన్ను, సరళమైన అంటే నిదానమైన, అంటే మంచి మార్గం, లేదా నీ మార్గంలో, దాని అర్థం ఎలాగైనా తీసుకోండి, నీ మార్గంలో నన్ను నడిపించుము. దేవుడు నిన్ను నడిపిస్తాడు. పరిస్థితులకు నీవు భయపడవద్దు. కాకపోతే నువ్వు చేయవలసింది ఏంటి? దేవుని యందు నమ్మిక ఉంచు. నమ్మికతో పాటుగా కొన్ని విషయాలు ఇక్కడ యాడ్ అవుతున్నాయి ఈ కీర్తనలో, వాటిని కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఎన్ని విషయాలు చెప్పాను? పరిస్థితులకు భయపడవద్దు. ఎందుకు? దేవుని యందు నమ్మిక ఉంచితే ఆయన నిన్ను దాస్తాడు, తన పర్ణశాలలో నిన్ను దాస్తాడు. రెండవది, దేవుని యందు నమ్మిక ఉంచు. ఎందుకంటే శత్రువుల తల కంటే నీ తలను పైకి ఎత్తుతాడు. మూడో విషయం కూడా నేను మీకు తెలియపరిచాను. దేవుని యందు నమ్మిక ఉంచు. ఏం చేస్తాడు ఆయన? మనలను చేరదీస్తాడు. అంత మాత్రమే కాదు, నాలుగవది, దేవుని యందు నమ్మిక ఉంచు, ఆయన నిన్ను ఏం చేస్తాడు? తన మార్గంలో నడిపిస్తాడు. ఫైనల్గా దేవుని యందు నమ్మిక ఉంచు. ఈ కీర్తన ఆధారంగా ఆయన దయ నీ పైన నిత్యము కూడా ఉంటుంది. అదే 13వ వచనం, సజీవుల దేశంలో నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేను ఏమవుదును అంటే దావీదు దేవుని దయను పొందుకున్నవాడు. 5 విషయాలు నేను మీకు తెలియపరిచానండి దేవుని యందు నమ్మిక ఉంచడం వల్ల. నమ్మిక ఉంచిన వారందరూ కూడా చేయవలసిన ఒక్క 4 విషయాలు కూడా ఉన్నాయి. వివరణ లేకుండా చెప్తాను, చదివేస్తాను ఇదే కీర్తనలో, అవి మీరు ఫాలో అవ్వండి. మొదటిది నమ్మిక ఉంచని చెప్పాను కదా. రెండవ విషయం 7వ వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. దేవునికి మనం ఏం చేయాలంటే కంఠధ్వని ఎత్తి ప్రార్థించాలి.
మనం ప్రార్థించాలండి. మన పరిస్థితులు మనకి ప్రతికూలంగా ఉన్నప్పుడు మనం చేయవలసింది నమ్మికతో పాటు ఇంకోటి ఏంటి? ప్రార్థన చేయాలి. మూడవ విషయం కూడా నేను మీకు తెలియపరుస్తున్నాను. 8వ వచనంలో నా సన్నిధి వెదుకుడని నీవు సెలవీగా. అప్పుడు దావీదు రెస్పాన్స్, యెహోవా నీ సన్నిధిని నేను వెతికెదనని. ఇప్పుడు మనము దేవుని మీద నమ్మిక ఉంచి చేయవలసిన రెండో పని ఏమిటి? యాక్చువల్గా పోనీ దేవుని యందు నమ్మిక ఉంచడం మొదటి విషయం అనుకోండి. నమ్మికతో పాటుగా రెండో విషయము ప్రార్థన చేయాలి. నమ్మికతో పాటుగా మూడో విషయము దేవుని సన్నిధిని మనము వెతకాలి. వెతకాలి. లోకంలో ఏదేదో వెతకడం కాదు, దేవుని సన్నిధిని వెతకాలి. ఫైనల్గా 11వ వచనంలో దేవుని మార్గంలో మనము నడవాలి. దేవుని యొక్క మార్గంలో నడవాలి. ఫైనల్గా 14వ వచనం ముగింపులో మనకు రిపీటెడ్గా చెప్పబడింది, దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. ఈ 5 విషయాలు ఇక్కడ చెయ్యాలండి. మొదటిది దేవుని యందు నమ్మిక ఉంచాలి. రెండవది దేవునికి ప్రార్థన చేయాలి. మూడవది దేవుని సన్నిధిని వెతకాలి, ఆయన మార్గంలో నడవాలి. ఐదవది దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. ఈ 5 విషయాలు మనము చేయగలిగితేనమ్మా పరిస్థితులకు నువ్వు భయపడని అవసరం లేదు. ఎందుకంటే ఆయన నిన్ను దాస్తాడు, నీ తలను శత్రువు కంటే పైకి ఎత్తుతాడు. అంత మాత్రమే కాదు, ఆయన నిన్ను చేరదీస్తాడు, ఆయన మార్గంలో నిన్ను నడిపిస్తాడు, ఆయన దయ నీ పైన నిత్యము కూడా ఉంచుతాడు. కాబట్టి మీరు ఎవరు కూడా పరిస్థితులకు భయపడవద్దు, ధైర్యముగా ఉండండి. యుద్ధము చెయ్యువారు నా మీదకి రేగినను నా ధైర్యము నేను విడువకుందును. కాబట్టి మీరు పిరికి వారి వలె వెళ్ళడానికి వీలు లేదు. ధైర్యము కలిగిన వారు, ఏదో మీ పరిస్థితులు ఏమున్నాయో నాకు తెలియదు, భయపడవద్దు. ధైర్యము కలిగి అవి ఎంత రేజైనా మీ మీదకి ఎగసిపడనివ్వండి, ధైర్యము మాత్రం మీరు విడవవద్దు. నమ్మిక, ప్రార్థన, దేవుని సన్నిధి వెతకడము, దేవుని మార్గంలో నడవడము, ఆయన కొరకు కార్యము కొరకు కనిపెట్టుకుని ఉండు. ధైర్యంగా ముందుకు సాగు. దేవుడు నీ పట్ల కార్యాలు చేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.